సీతారామయ్య అలానే ఇంద్రాదేవి 50వ పెళ్లి రోజు వేడుకల్ని జరపడానికి రాజాలనే కావ్యలిద్దరూ కూడా కారణమవుతారు. రాజాలనే కావ్యలిద్దరి మధ్య జరిగిన అన్ని గొడవలు, పంతాలు, పట్టింపులు అన్నీ కూడా పక్కన పెట్టేసి ఇద్దరు ఇక ఈ ఫంక్షన్ని ఒక వేడుకలాగా చేయాలి అనేసి ఫిక్స్ అవుతారనమాట. ఈ ఫంక్షన్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా రాజాలనే కావ్యలిద్దరూ కూడా దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇక దూర బంధువులకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి అందరికీ కూడా ఫోన్లు చేసి కంపల్సరీగా ఈ ఫంక్షన్కి రావాలి అనేసి చెప్తారు. అలానే కావ్య ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేస్తారు. రాజాలనే కావ్యలిద్దరూ కూడా ఫంక్షన్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ఒకటే మాట మీద అన్నీ కలిసిమెలిసి చాలా ముచ్చటగా చేస్తూ ఉంటే ఇక వాళ్ళిద్దరిని అలా చూసి తట్టుకోలేకపోతూ చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది అపర్ణ. ఇక కనకం వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఫంక్షన్కి వచ్చి ఇక కూతుర్ని అలానే అల్లుడిని అలా చూసి ఇక మా అమ్మాయిని చాలా బాగా చూసుకుంటున్నాడు అల్లుడు గారు అనేసి కనకం చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఫంక్షన్లో రాజ్ వాళ్ళ నానమ్మ తాతయ్య చేత దండలు మార్పించుకుని ఇక అందరూ కూడా సరదాగా ఫొటోస్ దిగుతూ చాలా ఆనందంగా ఉన్న టైంలో సడన్గా స్వప్న ఎంట్రీ ఇస్తుందన్నమాట. ఇక అలా స్వప్నని చూసే అపర్ణ ఆగు, ఎక్కడికి వస్తున్నా అనేసి గట్టిగా అరుస్తుందన్నమాట. ఇక అక్కడే ఉన్న రుద్రాణి అసలు నువ్వు పెళ్లి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎవరు నిన్ను తీసుకువెళ్ళిపోయారు అనేసి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. స్వప్నకి ఏం చేయాలో తెలియక రాహుల్ వైపు చూస్తూ ఉండిపోతుంది. రాహుల్ కూడా చాలా టెన్షన్ పడతాడు, ఇక అందరిలో తన గురించి ఎక్కడ నిజం బయట పెట్టేస్తుందేమో అనేసి. కావ్య కూడా చాలా భయపడుతూ ఉంటుంది, ఇప్పుడు స్వప్నక్క ఆ నిజం బయట పెట్టేస్తే ఇప్పుడు ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అనేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.